అందరికీ మరనాతండి. దేవుని వాక్యం చదువుకుందాం. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం. అతడు పెద్దదానికి ఎమీమానియు, రెండో దానికి కెజియానియు, మూడో దానికి కెరెంహప్పుకు అనే పేర్లు పెట్టాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రభు, ఇప్పటి వరకు ఆరాధనలో పాపం తప్పుదలలో మీరు మాకు తోడుగా ఉండి నాన్న మమ్మల్ని రక్తంతో కడిగి శుద్ధీకరించినందుకు వందనములు, స్తోత్రములు దేవా. ప్రభు, నేటి దినము యోబు యొక్క కుమార్తెల గురించి మేము ధ్యానించుకొని చుండగా మీరు తండ్రి యోబు భక్తుని ఇక్కడ దింపివేయండి తండ్రి. దైవజనాత్మని ఇక్కడ ఉంచండి తండ్రి. నాయన ప్రభు, మాట్లాడేది మీరు కాదు, మీలో ఉన్న పరిశుద్ధాత్మ అన్నట్లుగా మా అందరితో కూడా అనేక విషయాలు నాయన తండ్రి బోధించమని, వివరించమని తండ్రి నాయన ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నాయన తండ్రి నీకు ఇష్టమైన విధముగా నీకు నీ ఇష్టమైన వధువులుగా సిద్ధం చేసి నీ రాకడ నాయన తండ్రి సమీపం కాబట్టి దేవా నాయన ప్రభు మధ్య అవకాశానికి ఎగిరేటువంటి సిద్ధపాటు ఇటు వాక్యాహారం ద్వారా దయచేసి మహిమ పొందుకోమని వాక్యమైన యేసునామని ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క పాదాల చెంతకు వచ్చిన మనందరికీ త్రియేక దేవుని దీవెనలు మెండుగా కలుగును గాక, ఆమేన్. నేటి దినము యోబు యొక్క ముగ్గురు కుమార్తెల గురించి ధ్యానించుకుందాం అండి. యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం చదువుకున్నాం కదా, పన్నెండు వచనం నుంచి చివరి వరకు చదువుకున్నాము. యోబు గ్రంథం చాలా గొప్ప శ్రేష్టమైన గ్రంథము. మరి అది మీకు సమయం ఉంటే చదువుకోండి. చాలా మరి మర్మాలు ఉన్నాయి గ్రంథంలో. మరి యోబు భక్తుని గురించి, అతని యొక్క కుమార్తెల గురించి, వారి ముగ్గురు కుమార్తెల యొక్క కుమారుల పేర్లు రాయబడలేదండి. కుమార్తెల పేర్లు ఇక్కడ రాయబడ్డవి. వాటి యొక్క అర్థాలు అలాగే వాటి విషయాలన్నీ కూడా మనం ధ్యానించుకుందాం. మొదటిగా మనము యోబు గ్రంథము చూడగానే మరి ఇది అనుకుంటాము, ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇది ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు. కాబట్టి మనం ఎస్తేరు కాలం తర్వాత యోబు అనుకుంటాం. కానీ బైబిల్ గ్రంథము వరుస క్రమంలో లేదు. సంవత్సరాలు అంటే మరి దాని ఏజ్ బట్టి దానికి మరి పుస్తకాలు పొందుపరచబడలేదు. కాబట్టి యోబు భక్తుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాడంటే యోసేపు కాలం తర్వాత అలాగే మోషే కాలాన్ని మధ్యలో ఉన్నారంటండి. ఇంచుమించుగా మరి క్రీస్తు పూర్వం రెండు వేల ఒక వంద అంటే ఇరవై ఒక్క వంద సంవత్సరం నుండి పదహారు వందలు క్రీస్తు పూర్వం. క్రీస్తు శకం అంటే సంవత్సరాలు ఏమవుతాయి, పెరుగుతాయి కదా. ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం అలా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇలా పెరుగుతూ ఉంటాయి క్రీస్తు శకం. క్రీస్తు చనిపోయి లేచి ఆరోహణం అయ్యాక. కానీ క్రీస్తు పూర్వం ఏమవుతుంది, వెనక నుంచి ముందుకు వస్తుంది అనమాట కదా. మనకు తెలుసు కదా, హిస్టరీ చదువుకున్నాం సోషల్ స్టడీస్లో. క్రీస్తు పూర్వం అనేది నాలుగు వేల సంవత్సరాల నుంచి ఆరంభించబడి క్రీస్తు పూర్వం ఒకటికి వస్తుంది. కానీ క్రీస్తు శకం ఒకటి నుంచి పెరుగుతప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి పెరుగుతూ ఉన్నట్లుగా చూడాలి. కాబట్టి ఇంచుమించు రెండు వేల ఒక వంద నుంచి పదహారు వందల క్రీస్తు పూర్వం అంటే ఈ కాలం మధ్యలో యోబు భక్తుడు ఉన్నాడంట. అలాగే యోబు భక్తుడి యొక్క యోబు అని అర్థం ఇంగ్లీష్లో అయితే జోబ్ అంటారు కదా, జేఓబి, జాబ్ అని అంటాం, ఉద్యోగం అది వేరు, కానీ జోబు, యోబు మరి ఆ పేరు అర్థం ఏంటంటే he who weeps అనమాట, అంటే రోధించేవాడు.
అంటే యోబు జీవితం ఏం చెప్పండి? రోధించే జీవితమే. కానీ మరి రోధించేవారిని రోధించేవారిగా ఉంచుతానని దేవుని వాక్యం సెలవిస్తుందా? లేదు. దేవుని వాక్యం చె- చెప్తుంది, మరి కన్నీటితో విత్తువారు సంతోషంతో మరి సంతోషగానం చేస్తూ పంట కోస్తారని ఉంది. మరి ఏం చేస్తారు? బూడిదకు ప్రతిగా పూదననిచ్చే దేవుడు, స్తుతి వస్త్రం ఉల్లాస వస్త్రం ధరింపజేసే దేవుడు, మనల్ని అలా విడిచిపెట్టే దేవుడు కాదండి. మన దేవుడు పరమ తండ్రి ఉన్నాడు కాబట్టి మరి ఆయన యొక్క పేరు, జోబు యొక్క పేరు రోధించేవాడు అని అర్థం. మరి యోబు యొక్క మరి ఆయన జీవిత కథను చూసినప్పుడు అది మనకి నేర్పేది ఏంటంటే మన విశ్వాసాన్ని ఎలాగా మెయింటైన్ చేయాలి, మన విశ్వాసమును ఎలాగలాగా మరి దేవుడి మీద నిలకడగా ఉంచుకోవాలి. అలాగే దేవునిపై ఎలాగా ట్రస్ట్ ఇన్ గాడ్ అంటే దేవునిలో నమ్మిక ఎలా కలిగి ఉండాలి. ఎప్పుడు శ్రమల మధ్యలో, even in the midst of suffering అంటే శ్రమల మధ్యలో మనకి ఏ శ్రమ లేనప్పుడు, ఏ ఇబ్బంది లేనప్పుడు, ఏ వ్యాధి లేనప్పుడు, ఏ బాధ లేనప్పుడు దేవునిపై గొప్ప విశ్వాసం ఉంటుంది, దేవుడు గొప్పవాడు అని మనం పైకి మాటలతో చెప్పగలం. కానీ నిజంగా మన అనుభవపూర్వకంగా శ్రమల గుండా, వ్యాధుల గుండా మనం కష్టాల్లో వెళ్ళినప్పుడు మనకు అర్థం కాని పరిస్థితులు కొన్ని మరి ఎలా ఉంటాయంటే, కొన్ని చూడండి, మన దైవజనులు రాశారు కదా, జబ్బు మరలా మొదలుగా కలధైర్య కల గుండె ధైర్యంబు జారి గుండెలు అదరగా. జబ్బు ముదురుతుంది అనుకోండి, చెప్పండి, మనం దేవుని ప్రార్థిస్తాం, దేవా నన్ను స్వస్థపరచు స్వస్థపరచు అన్నప్పుడు వ్యాధి ముదిరింది అనుకోండి, ఇదేంటి దేవా నేను ప్రార్థన చేస్తే వ్యాధి తగ్గాలి కానీ ముదిరింది ఏంటి అని మనకు ఒక ప్రశ్న వస్తుంది, క్వశ్చన్ మార్క్ వస్తుంది. మరి అలాంటి సమయంలో కూడా ఏం చేయాలి? కల ధైర్యంబు అనేసి రాశారు కదా. కాబట్టి మనము పరిస్థితుల మధ్యలో, శ్రమల మధ్యలో కాలుతున్నప్పుడు మనం దేవునిపై ఎలాగా స్థిరమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. యోబు జీవితం మనకి నేర్పుతుందండి. పిల్లలకు చెప్తారు కదా స్కూల్లో మోరల్ స్టోరీస్ అని, అలాగే ఇక మోరల్ స్టోరీ అనమాట మనకి బైబిల్ గ్రంథంలో యోబు భక్తుడు ఎంత గొప్ప నీతిమంతుడు అంటే, ఎంత విశ్వాసం ఉందంటే, దేవుడే సాతానికి చెప్పాడు, ఇదిగో నా నా కుమారుడైన యోబుని చూసావా అని చెప్పేసి సాతానికి మరి దేవుడు యోబు భక్తుని గురించి సాక్ష్యం చెప్తాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం మనకు తెలుసు కదా, ఊజు దేశం నందు
ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
చాలండి. కాబట్టి ఇక్కడ యోబు గురించి యోబు గ్రంథం ఎవరు రాశారు? యోబు గ్రంథంలో మరి ఈయన ఊజు దేశంలో ఉన్నాడంట. అలాగే యథార్థవర్తనుడు, యథార్థత కలిగిన వాడు, న్యాయవంతుడు, న్యాయం కలిగి జీవిస్తున్నవాడు, దేవుని యందు భయము భక్తి రెండు కూడా ఉండి చెడుతనాన్ని విసర్జించాడు అనమాట అండి. మరి చెడుతనం అనేది బాల్యం నుండే మనిషికే ఉంటుంది, నైజంలో ఉంటుంది, కానీ దాన్ని విడి విసర్జించాడు. ఎందుకంటే దేవుడు అంటే భయం ఉంది, భక్తి ఉంది కాబట్టి. మరి ఇక్కడ ఊజు దేశం ఎక్కడుందంటే ఆ మరి కనాను దేశానికి బయట ఉందంటండి, ఎడారికి దగ్గరలో ఉన్నట్లుగా. మరి ఊజు దేశంని ఎదోము మోడర్న్ డే జోర్డాన్ అంటే యోర్దాన్ అనవచ్చు. అలాగే సిరియా అరాము దేశం, అలాగే నార్థన్ మెసపటోమియా అంటే ఈ మెసపటోమియాకి ఈజిప్ట్కి మధ్యలో ఉన్నట్లుగా మనం ఊజు దేశం ఇప్పటికీ కూడా ఉన్నట్లుగా మనం చూడగలం. యూజ్ దేశం ఏంటంటే పాలస్తీనాకి ఎక్కడుంది? ఈస్ట్ ఆఫ్ పాలస్తీన్ అనమాట, తూర్పుకుందంట. నార్త్ ఆఫ్ మరి ఏదోం, ఏదోముకు ఉది మరి ఉత్తర దిక్కున, అలాగే పాలస్తీనా దేశానికి తూర్పు దిక్కున ఉన్నట్లుగా మనం చూడగలం. అలాగే రెండో వచనంలో చూస్తే ఏముంది చెప్పండి, చదవండి. రెండు మూడు
అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా నుండెను.
చాలండి. కాబట్టి యోబుకు దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు. ఆయన తన కంచెను మరి యోబు చుట్టూ ఉంచినట్లుగా మనం చూడగలం. మనకైతే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఉన్నారు. కానీ యోబు కాలంకి వారికి ఏ దేవుడు తెలుసు చెప్పండి? యెహోవా దేవుడు ఒక్కరే తెలుసు. కుమారుడు ఇంకా అప్పటికి రాలేదు. పరిశుద్ధాత్మ దేవుని గురించి కూడా వాళ్ళకి తెలియదు. అలాంటప్పుడు అయినప్పటికీ కూడా మరి తండ్రి అయిన యెహోవా యందు ఎంతో మరి భయము భక్తితో జీవించడం, ఆశీర్వదించబడడం అన్నీ మనం చూడగలం. కాబట్టి ఎంతమంది కుమారులు ఉన్నారు? ఏడుగురు కుమారులు అంట, ముగ్గురు కుమార్తెలు. అలాగే ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉన్నట్లు చూడగలం. అంత గొప్ప వాడిగా ఉన్నప్పుడు మనం చూడగలం. అంత గొప్పవానిగా ఉన్నప్పుడు ఎంత మరి గొప్ప శ్రమ వచ్చిందంటే తర్వాత వచనాల్లో, తర్వాత అధ్యాయంలో నలభై ఒక్క అధ్యాయాలు కూడా చూస్తే మరి అతను ఎంత మరి శ్రమ పొందాడంటే, యోబు ఎవరికి మరి సాదృశ్యం అంటే క్రీస్తు ప్రభు వారికి ముంగుర్తై ఉన్నారు. యోబు అంత శ్రమ పొందిన నోట కూడా ఏ చెడ్డ మాట దేవుణ్ణి దూషించలేదు. ఎవరికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ముంగుర్తు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే యోసేపు యేసు ప్రభు వారికి ముంగుర్తే, యోబు కూడా అలాగే, దావీదు, వీరందరూ కూడా యేసు ప్రభు వారి ముంగుర్తు కాబట్టి వారు అన్ని శ్రమలు జయించినట్లుగా మనం చూడగలం. ఓర్చుకున్నారంట, జయించినట్లుగా మనం చూడగలం. అలాగే యోబు మొదటి అధ్యాయంలో పదమూడు నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తే అతను మరి శ్రమ వచ్చిన కాలము ఎప్పుడైతే ఈ ఒకే రోజున కుమారులు కుమార్తెలు అతనుకున్న పశువులన్నీ కూడా చనిపోతాయి. అలాగే ఇంకా ఏమవుతుంది, పనివారు అందరూ కూడా చనిపోతారు, భార్య ఒక్కతే మిగిలింది అనమాట. ఆ శ్రమ వచ్చిన సమయము అతని వయసు ఎంత అంటే డెబ్బై సంవత్సరాల వయసు అంటండి. అలాగే మనం యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం చదువుకున్నాం కదా, ఇంచుమించు ఇంకా నూట నలభై సంవత్సరాలు జీవించినట్లుగా చూడండి. యోబు నలభై రెండు అధ్యాయం చివరి వచనం
అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను. పిమ్మట యోబు కాలము నిండి నిండిన వృద్ధుడై మృతి నొందెను.
చాలండి. మరి ఇక్కడ నూట నలభై సంవత్సరాలు అంటే ఇంచుమించు నాకు తెలిసి ఎన్ని జనరేషన్లు చూసుంటారో కదా, మరి చాలా జనరేషన్లు. మరి యోబుకు శ్రమ వచ్చిన సమయం డెబ్బై సంవత్సరాల వయసులో వీరందరూ ఒకే రోజున కోల్పోతారు. నూట నలభై సంవత్సరాలు తర్వాత ఈ బిడ్డలందరూ పుట్టాక కూడా మరి యోబు ఇంకా నూట నలభై సంవత్సరాలు ఇంచుమించు నాకు తెలిసి డెబ్బై నూట నలభై చూస్తే రెండు వందల పది సంవత్సరాలు యోబు గారు జీవించినట్లుగా మనం చూడగలం. మరి ఇక్కడ యోబు ఏంటంటే ఏం చేశాడు? మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనంలో ఏం చేశాడు చూడండి.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
చాలండి. కాబట్టి ఇక్కడ యోబు చేసిన పని ఏంటంటే, ఈ శ్రమ వచ్చినప్పుడు, ఈ శ్రమని దేవుడు అనుమతించినప్పుడు మరి సాతానుగాడు అనుకున్నాడంట. ఒకటో అధ్యాయం పదకొండవ వచనం చూడండి.
అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును కొట్టిన యెడల అతడు నీ ముఖమునెదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా,
చాలండి. కాబట్టి ఇక్కడ ఆ సాతాను అనుకున్నది ఏంటంటే, నీ ముఖం ఎదుటని ఏం చేస్తాడు, నిన్ను దూషిస్తాడు, నిన్ను విడిచిపోతాడు అని చెప్పేసి సాతాను ఊ ఊహించుకున్నాడు అనమాట. కానీ దే మరి యోబు చేసిన పని ఏంటంటే, ఆ యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్నారు. నిజమే. మరి మరి అలాంటి మరి పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉండాలంటే మనసు. ఎందుకంటే మనకి ఏదైనా ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? దేవుడే ఇచ్చారు. దేవుడు ఒకవేళ ఏదైనా శ్రమను అనుమతిస్తే మరి అది యెహోవా తీసుకుని పోయిన అంటే ఇక్కడ యోబుకు తెలుస్తుంది, నాకు శ్రమ దేవుడు రానివ్వడు, కానీ రానిచ్చాడంటే యెహోవా తీసుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి అది దేవుని చిత్తమై ఉన్నది, నేను శ్రమ అనుభవించడం దేవుని చిత్తమే. కాబట్టి దేవుడు ఏది చేసినా నా మంచికే, నా మంచికే, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని చెప్పేసి అంటున్నారు. మనం అసలు మనం దే దేనికోసం సృజించబడ్డామంటే, లూసిఫర్ అనే ప్రధాన దూత గర్వించట దేవునికైనా తన దేవుని కన్నా తన సింహాసనాన్ని హెచ్చించుకుందాం అనుకున్నాడటండి. అప్పుడు ఆ తలంపును బట్టే ఏం చేశాడు దేవుడు? పాతాళ బిలంలోకి నెట్టివేసినప్పుడు ఆ స్థలం ఖాళీగా ఉన్న దేవుడిని ఆరాధించే దూత స్థలం ఖాళీ ఉంది కాబట్టి మనుషుల్ని దేవుడు తన పోలిక తన స్వరూపం ఇచ్చి ఆదామును మరి సృజించి తర్వాత అవ్వమును సృజించి అలాగే మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, విస్తరించండి అని చెప్పి చెప్పినప్పుడు కోట్లాది మందిగా మనం ఉన్నాం. మనమందరం ఎందుకొరకంటే దేవుని స్తుతించే పని మీద దేవుడు మనల్ని సృజించాడు. ఆ లూసిఫర్ అనేవాడు పడిపోయాడు కాబట్టి సాతానుగా, అపవాదిగా, ఘట సర్పంగా తిరుగులాడుచున్నాడు. కాబట్టి వాడు పడిపోయిన దేవదూత కెరూబు, మరి అభిషేకించబడిన కెరూబు అనమాట. మరి దేవదూతలు ప్రధాన దూతలు అందరూ ఎవరు చెప్పండి? అభిషిక్తులు అనమాట. కాబట్టి పడిపోయిన లూసిఫర్ కూడా ఎవడు? అభిషిక్తుడే. కాబట్టి అతను అగ్ని మధ్య మరి సంచరించేవాడు యెషయా గ్రంథంలో ఉంటుంది కదా. మరి అలాంటి అభిషేకించబడిన వాడు పడిపోయినప్పుడు తన అభిషేకాన్ని ఎప్పుడైతే గర్వపు తలంపు దేవుడు తోసివేశాడో, దేవుడి మీద కోపము, మరి నరుల మీద కోపం, కాబట్టి వాడికి అభిషేకాన్ని దేనికి వాడుతున్నాడు? చెడుకు వాడుతున్నాడు. వాడి సామ్రాజ్యము గొప్ప సామ్రాజ్యం. ఎందుకంటే పరలోకంలో ఉన్న మూడవ మరి భాగము దేవదూతలను ఏం చేశాడు? వాడు సైడ్ మార్చుకున్నాడంటండి. తోకతో వాడు లాక్కుని వచ్చేసాడు. వారందరూ కూడా వాయుమండలంలో దురాత్మల సమూహంగా ఉన్నారు. వారందరూ కూడా మరి పడిపోయిన దేవదూతలని దేవ దైవజనులు రాశారు కదా, మేము దేవదూతల సమాజం నుంచి పడలేదు, మేము భూమి మీద నుంచే పడిపోయాం, మేము ఒకప్పుడు పడిపోయినా మరలా లేస్తాం, నీవైతే తిరిగి లేవలేవు సాతానాన్ని దేవ మరి దైవజనులు ఎదిరించారు కదా. కాబట్టి ఆ మూడవ వంతు అభిషేకం పొందిన దేవదూత దూతలు అన్నీ కూడా మరి ఏం పని చేస్తున్నాయంటే మరి చెడు చేస్తున్నాయి. మనుషులందరినీ కూడా పాపంలోకి నెట్టాలి, మనుషులందరూ కూడా నరకానికి వెళ్ళాలి, ప-, పరలోకానికి వెళ్ళకూడదు, దేవుని దూషించాలి, దేవుని ఆజ్ఞలను తిరస్కరించాలి. వాడిని ఏదో విధంగా వాడు శోధిస్తాడు, పడగొడదామనే చూస్తాడు అనమాట అండి. కాబట్టి ఇక్కడ యోబు విషయంలో దేవుడు మరి మంచిగా మరి సంతోషిస్తూ సాక్ష్యం చెప్తున్నారు కదా. అప్పుడు ఈ మరి కుళ్ళిపోతున్న ఈ సాతాను పడిపోయిన లూసిఫర్ ఏం చేస్తున్నాడు, లేదు లేదు నువ్వు మరి ఆ, కంచె వేసావు కాబట్టి అతను ఆశీర్వదించబడ్డాడు కాబట్టి నేను స్తుతిస్తున్నాడు, కష్టాల్లో స్తుతిస్తాడేమో చూడు అని చెప్పేసి ఒక ఛాలెంజ్ చేసి అప్పుడు దేవుడు పంపిస్తాడు కదా అనుమతించి అతని ప్రాణాన్ని మాత్రం నువ్వేమో చేయడానికి వీల్లేదన్నప్పుడు అతను కలిగిన సమస్తాన్ని కూడా మరి తొలగిస్తాడు సాతాను. ఇక్కడ అ- అన్ని జరిగినప్పటికీ కూడా దే- మరి ఏ నోట కూడా ఎటువంటి దూషణ కానీ మరి ఏమిది కూడా లేదన్నట్టుగా మనం చూడాలి. అందుకే యేసుప్రభు వారు నోట ఏ కపటము కానీ ఏ పాపమైనా ఉన్నదా, నాలో ఏ పాపమైనా ఉన్నదా నీ మీరు నిరూపించగల. సమూయేలు ప్రవక్త కూడా ఎవరికి సాదృశ్యం అంటే ముంగుర్తు యేసుప్రభు వారికి. సమూయేలు ప్రవక్త కూడా చెప్తాడు కదా, నాలో ఏమైనా తప్పిదం ఉన్నదా నిరూపించగలరా అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ ఈ ఇన్ని శ్రమలు పొందిన దేవుని ఏమి అనలే యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఇక్కడ యోబు ఏం చేశాడు, దేవుని ప్రేమించాడంట, ఆశీర్వాదాలను ప్రేమించలేదంటండి. దేవుని ప్రేమించాడు కాబట్టి దేవుని ఎప్పుడు స్తుతిస్తాడు. అది కష్టమైనా నష్టమైనా, ఆ, దైవజనులు రాశారు కదా, కష్టం వచ్చిన కానీ నష్టం వచ్చిన కానీ ఇష్టం లేకపోని భ్రష్టుడనైనా కానీ అని రాశారు కదా. ఏది జరిగినప్పటికీ మనము చేయాల్సిన పని కష్టకాలం అందు కూడా ఏం చేయాలి, స్తుతించాలి. దేవుని సమర్పణ ప్రార్థన ఉంది కదా, అలాగే ప్రార్థన మంచిలో కష్టకాల స్తుతి ప్రార్థన ఉంటది. కష్టకాలము మరి తీరినప్పుడు అంట మన భక్తిలో స్థిరపరచడానికే దేవుడు వాటిని అనుమతిస్తాడంటండి. కాబట్టి ఇక్కడ యోబు గురించి ఇన్ని విషయాలు తెలుసుకున్నాం, ఏ కాలం వాడు, అలాగే మరి ఎంతమంది బిడ్డలు అన్ని కూడా చూసుకున్నాం, అతని ప్రవర్తన అన్ని కలుగు ఇవన్నీ చూసుకున్నాం. అలాగే మరి యోబు గ్రంథంలో నలభై రెండో అధ్యాయంలో మరి మనం ఇంకా చదువుకున్నప్పుడు ఆ, ఇన్ని శ్రమలు పొందిన యోబు భక్తి నుంచి కానీ విశ్వాసం నుంచి ఆడాలి. యోబు భార్య కూడా ఆఖరికి, భార్య అంటే ఎవరు చెప్పండి, భర్తలో సగభాగం అంటారు కదా వాక్య ప్రకారం. కానీ యోబు భార్య అంటుంది, మరి అందరూ చనిపోయారన్న వార్త ఒకని ఒక వార్త వెంబడి ఒక వార్త వెంబడి విన్నప్పుడు స్త్రీలు బలహీనమైన ఘటమని కాని దేవునికి తెలుసు కాబట్టి యోబు భార్యను దేవుడు క్షమించుంటాడు. ఎందుకంటే వచ్చి నీవు ఇంకను నీవు యథార్థ వదలకు ఇందువా. ఇంకా ఈ మరి శ్రమ కూడా ఇంచుమించు తొమ్మిది నెలలు ఎన్ని నెలలు రాశారు, తొమ్మిది నెలలు అంటండి యోబుకి ఆ స్కిన్ డిసీజ్ సోరియాసిస్ అంట. మరి సోరియాసిస్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, స్కిన్ డిసీజ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. అది చిన్నదవనివ్వండి, ఏ పాటలో వచ్చినా సరే ఆ దురద, మంట, ఇరిటేషను అది భరించలేమన్నమాట. అలాంటి సమయంలో అతని ఆరోగ్యాన్ని కూడా యోబు ఏం చేశాడు, మొత్తాడు, యోబును మొత్తాడు అనమాట దేవుని అనుమతితో. అప్పుడు ఒంటి నిండా పు-, పుండ్లతో ఉన్నప్పుడు అంట ఆ చిల్ల పెంకుతో తన గాయాలను మరి గోక్కుంటున్నట్టుగా చూడగా, నువ్వు ఇంకా నీవు నీ యథార్థత వదలవా, ఇంకా దేవుని దృష్టి చనిపోవచ్చు కదా, నీ జీవితం ఇంతటితో అంతమైపోయి నరకానికి వెళ్ళిపోతావు అనే మూర్ఖపు సలహా, మూర్ఖపు మాటలు చెప్పినా సరే మరి, మరి యోబు ఆ బూడిదలో కూర్చొని అనమాట గోనె పట్ట కట్టుకొని బూడిద చల్లుకుంటూ మరి తనను తను పరిశీలించుకుంటూ దే-, తనను తను తగ్గించుకుంటూ మరి దేవుని సన్నిధిలో మరి తగ్గించుకుని ఉన్నాడు. కాబట్టి మరలా మరి తాను పోగొట్టుకున్న ఆశీర్వాదం అంతటినీ దేవుడు యోబుకి ఇచ్చాడని నలభై రెండు అధ్యాయం పన్నెండు వచనం చదువుకున్నాం కదండి. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరీ అధికంగా ఆశీర్వదించినట. మరి ఇందాక చదువుకున్న ఎందుకు ఇన్ని వేల గొర్రెలు ఇన్ని అన్ని కూడా నెంబర్ ఎందుకు మెన్షన్ చేశారు? ఇప్పుడు చూస్తే మొదటి అధ్యాయంలో ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఏడు వేల గొర్రెలే, కానీ ఇక్కడ పద్నాలుగు వేల గొర్రెలు. అక్కడ ఆ మూడు వేల ఒంటెలే, కానీ ఇక్కడ ఆరు వేల ఒంటెలు.
ఆరు వేల ఒంటెలు.
వెయ్యి జతల ఎడ్లు అంటే ఐదు వందల జతలు వెయ్యి, ఆ, మరి వెయ్యి ఎడ్లు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు ఉన్నాయి. ఇక్కడ డబల్ వెయ్యి జతల ఎడ్లు, వెయ్యి ఆడుగాడిదలు కలిగినట్లు. కాబట్టి దేవుని స్తుతించినప్పుడు మరి మనము ఏం చేస్తాం చెప్పండి? ఆశీర్వదించిన స్తుతి వలన స్థితి మెరుగవుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాలి. స్తుతి పాత్రుడు దేవుడు. దేవుణ్ణి స్తుతించడానికే మనం జన్మించాం. అలాగే ఇక్కడ ముగ్గురు కుమార్తెలు, యోబు యొక్క ముగ్గురు కుమార్తెల పేర్లు రాయబడి ఉన్నాయి. కుమారుల పేర్లు ఏ-, మరి రాయబడలేదండి. ఆ, అతనికి ఎవరు ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు కలిగిన పదమూడు వచనంలో ఉంది. ముగ్గురు కుమార్తెలకు యోబు ఏం పేర్లు పెట్టాడంటే ఫస్ట్ ఎమీమా
అతడు పెద్దదానికి ఎమియా అనియు, ఎమీమా అనియు, రెండవ దానికి కెజియా అనియు, మూడవ దానికి కెరెంహప్పుకు అనియు పేరు పెట్టెను.
అని పేరు పెట్టారు. మరి జె-, ఎమీమా ఇంగ్లీష్లో అంటే జెమీమా అంటే జెమ్మి, జెమ్మి అని అర్థం అనమాట. మన చర్చిలో ఉన్నారు కదా జెమీమా, జెమ్మి జెస్సి ఉన్నారు కదా జెమీమా, జెమ్మి అనమాట. ఫస్ట్ పేరు ఏంటంటే ఎమీమా అనే పేరు పెట్టారు. మరి చాలా మరి ఈ నెల మరి ఏమో దేవుని రాకడ సమయం అని చెప్తున్నారు, మరి తెలియదు ఇదే చివరి మరి వారాల్లో ఉన్నామేమో. మరి స్త్రీల సదస్సు గురించి ఏం చెప్దాం అనుకున్నప్పుడు వధువు కూడా ఒక స్త్రీయే కదా, వధువుగా సిద్ధపడడానికి ఎలాగని చెప్పేసి రాద్దాము అనుకున్నాను. కానీ మరలా బుక్స్ అని పక్కన పెట్టాను. అలా ప్రార్థన చేసుకున్నాం. మరి బైబిల్ గ్రంథాలు అనేక స్త్రీ స్త్రీల గురించి చెప్దామని అన్ని స్త్రీల గురించి వెతికి వెతికి వెతికినప్పుడు ఏమి ఎమీమా గురించి చెప్దాం అనుకున్నా. ఆ తర్వాత యోబు కుమార్తెలు ముగ్గురు కూడా ఇంచుమించు ఒక చోట రాయబడ్డారు కదా, ముగ్గురు కుమార్తెల గురించి కూడా చెప్దామని అలాగా సిద్ధపడుతున్నప్పుడు మరి ఎమీమా యొక్క పేరు అర్థం ఏంటంటే వైఓఎం ప్లస్ వైఓఎం అంటే ఎమీమా అని అర్థం వస్తుందంటండి. దాని అర్థం ఏంటంటే ప్రతి దినము, అనుదినము, నిత్యము, అనునిత్యము అంటే నిత్యత్వాన్ని జ్ఞాపకం చేస్తుంది. అంటే దే-, ఆ, మరి యోబుకి ఎంత జ్ఞానం ఉన్నది? త్రియేక దేవుడు, త్రిత్వం అనేది తెలియదు కదా, నేను ఇందాకే చెప్పాను. తండ్రి అయిన దేవుడు మాత్రమే తెలుసు యోబుకి. అయినప్పటికీ కూడా త్రిత్వాన్ని గురించిన ముగ్గురు కుమార్తెలకి మూడు పేర్లు ఇంకా మీరు చివరిలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా పెట్టాడు. తండ్రి అయిన దేవుడు ఎవరు చెప్పండి? నిరంతరం ఉంటాడు. అయినా నిన్న నేడే నిరంతరం మారని దేవుడు, ఉన్నవాడనని చెప్పారు కదా. ఆది అంతం లేని దేవుడుగా నిత్యుడగు తండ్రిని యెషయా గ్రంథం తొమ్మిది ఆరు చూస్తాం కదా. కాబట్టి ఎమీమా అని అర్థం ఏంటంటే అనుదినము, నిత్య నిత్యము, ప్రతిదినము, అనునిత్యం అని అర్థము ఉన్నట్లుగా మనం తండ్రి అయిన దేవుని సాదృశ్యంగా ఈ పేరును పెట్టినట్లుగా ఈ శ్రమల తర్వాత యోబుకి ఏమొచ్చి ఉంటుంది చెప్పండి? దైవిక జ్ఞానం వచ్చి ఉంటుంది. ఆ కుమార్తెలు చక్కని పేర్లు పెట్టినట్లుగా మనం చూడగలం. కాబట్టి నిత్యత్వం గురించి చెప్తుంది. కాబట్టి మనం కూడా ఎక్కడ ఉండాలి చెప్పండి? నిత్య జీవంలో ఉండాలి. తన కుమార్తె ఎమీమాని చూసినప్పుడు యోబుకి ఏం గుర్తొస్తుంది? నిత్యత్వం గుర్తొస్తుంది. కాబట్టి ఆ నిత్య జీవంలో ఉండాలన్నట్లుగా మనకు కూడా ఆ పేరు తెలియజేస్తుందండి. రెండో పేరు ఏంటంటే కేజియా. కేజియా అనేది ఏంటంటే క్యాషియా అనే అది ఒక చెట్టు అనమాట. సువాసన భరితమైన సుగంధ ద్రవ్యము. సినామన్ అంటే దాల్చిన చెక్క అనమాట. సినామన్ చెట్టు నుండి బెరడు, దాల్చిన చెక్క అంటే ఏంటి? చెట్టు బెరడే కదా. దాన్ని మరి సువాసన వస్తుంది. దాల్చిన చెక్క ఎందులో వేసినా, లవంగం వేస్తే స్మెల్ రాదు కానీ గొంతులో ఘాటు వస్తుంది. కానీ దాల్చిన చెక్క మనకి నాలుక మీదే టేస్ట్ తెలుస్తుంది కదా. ఆ దాల్చిన చెక్క కొంతమంది ఏం చేస్తారు ముస్లిమ్స్, వారి పాయసంలో కూడా ఏం వేసుకుంటారు? దాల్చిన చెక్కను వేస్తారు. అది ఆ టేస్ట్నే మార్చేస్తుంది అనమాట. ఆ దాల్చిన చెక్క వేయకపోతే ఒకలా వేస్తుంటే ఒకలాగా ఉంటుంది అనమాట. ఇందాక చదువుకున్నాం కదా ఎఫెసీయులకు ఐదు రెండులో చదువుకున్నాం కదా, క్రీస్తు కూడా ఎలా ఉన్నారంట? పరిమళ వాసనగా ఉన్నారు. ఇది ఖెజీ అనే పేరు దేనికి సాదృశ్యము? చక్కని వాసన మరి ఉన్నట్లుగా. అలాగే మనం ఎలా ఉండాలంట? పరిమళ వాసనగా ఉండాలి. నిజమే, ఆయనకు తగిన వధువుగా సిద్ధపడుతున్న మనము ఆయనకు పరిమళ వాసనగా ఉండే విధంగా చూసుకోవాలి. పెండ్లి కుమారుడు ఎలాంటి వాడు, పెండ్లి కుమార్తెలైన మనం కూడా అలాగే ఉండాలన్నట్లుగా మనం. కాబట్టి మనం దేవుని చిత్తం చేయడానికి ఏం చేయాలి? నలగొట్టబడాలి. ఆ చెట్టు బెరడు ఎలాగైతే విరగొట్టబడి ఆ దాల్చిన చెక్క అనేది పౌడర్గా కూడా చేస్తారు కదా, దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది. అలాగే మరి అలాగే నలగొట్టబడుటకు మనం సిద్ధంగా ఉండాలంటండి. దేవుని వాక్యంతో నలగొట్టుకోవాలి. దేవుని వాక్యం ఏది చెప్తే అది వినేవారుగా, నెరవేర్చేవారుగా అనుదినము మనము అన్వయించుకోవాలి, అప్లై చేసుకోవాలి. థియరిటికల్గా చదవడం వల్ల ఉపయోగం లేదు. మరి చదువుకునే బిడ్డలకి టెన్త్ వరకు కాదు కానీ తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చాక, తర్వాత లేకపోతే డిగ్రీలకు వచ్చాక ఏముంటుంది చెప్పండి? ల్యాబ్ ఎగ్జామ్స్ ఉంటాయి, ల్యాబ్ ప్రాక్టికల్స్ ఉంటాయి. అంటే ఏంటంటే థియరిటికల్గా వారు చదువుకున్న సమస్తము కూడా ప్రాక్టికల్గా వారు ఏం చేస్తారు? అనుభవంలోకి వారు నేర్చుకుంటారు. థియరిటికల్గా నైంటీ నైన్ పర్సెంట్ నేర్చుకున్నా మనము ప్రాక్టికల్గా వన్ పర్సెంట్ కూడా చేయడం చాలా కష్టం. ఎందుకంటే మరి ఎవరి చదువు తగ్గట్టుగా వారికి ప్రాక్టికల్స్ ఉంటాయి కదా. మరి అలాగా మూడవ కుమార్తె పేరు కెరన్ హప్పుకు అని పెట్టారనమాట. కెరన్ హప్పుకు అంటే రెడ్ పెయింటింగ్ అని అర్థం, ఎర్రని కొమ్ముగా మరి చూడండి. కెరన్, కెరన్ అంటే హార్న్ అనమాట, కొమ్ము. హప్పుకు అంటే రెడ్ కలర్, ఎర్రని రంగు అని మనం చూడం. అంటే ఎర్ర కొమ్ముతో నింపబడిన ఎర్రని దాని అని అర్థం. కొమ్ము దేనికి గుర్తు? బలానికి గుర్తు. మరి చూడండి, ఎవరైనా ఐ కన్ను మేకప్ చేసినప్పుడు వారు చూడండి ఇలా ఉంటుంది. అలాగా ఎర్రని రంగుతో నింపబడిన కొమ్ము అని అర్థం అనమాట కెరన్ హప్పుకు. మరి ఇక్కడ దేనికి అర్థం ఏంటంటే ఇది పరిశుద్ధాత్మకు గుర్తయి ఉన్నది. ఎందుకంటే మనం దేవుని వాక్యం విన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంట? మన పాపాన్ని ఒప్పింపజేస్తాడంట. అప్పుడు మనం ఏడ్చి దేవా నన్ను శుద్ధి చేయండి అని చెప్పేసినప్పుడు ప్రభు మనల్ని ఏం చేస్తారు? ఆ యేసు ప్రభు వారి రక్తం యొద్దకు తీసుకెళ్తారంట. తీసుకెళ్ళినప్పుడు మనం ఏం చేయబడతాం? శుద్ధీకరించబడతాం, ఆయన రక్తంతో ముద్రించబడతాం అనమాట అండి. కాబట్టి మనం ఎలా మారుతామంటే అప్పుడు పరమగీతం చూడండి ఆరో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
పరమగీతం
ఆరు ఎనిమిది తొమ్మిది
ఆరు ఎనిమిది అరవై మంది రాణులను, ఎనభై మంది ఉపపత్నులను, లెక్కకు మించిన కన్యకలను కలరు. నా పావురము నా నిష్కల నా నిష్కలంకురాలు ఒకతే. ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందురు, రాణులను ఉపపత్నులను దాన్ని పొగుడుదురు.
చాలండి. కాబట్టి ఇక్కడ అలా పదవచనం కూడా
సంధ్యారాగము చూ చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై, యూహిత యూహిత సైన్య సుమభీకర రూపిణియగు ఈమె ఎవరు?
చాలండి. కాబట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎక్కడ తీసుకెళ్తారంట? ప్రభు యొక్క రక్తం ఎదురు తీసుకెళ్ళినప్పుడు మరి మొదటి అధ్యాయంలోని పరమగీతం, నేను శ్రమ ఎండబట్టి ఏమైందంట, నల్లని దానను అని. నల్లని దానిగా ఉన్న ఈ ఈ యొక్క మరి ఈమె ఏమైందంట, చంద్రబింబంత చూపట్టుగా మరి అయినట్లుగా మనం చూడగలం. ఇక్కడ ఏం చెప్ చంద్రబింబం అంత అందము గలదై సూర్యునంత స్వచ్ఛమును కలగలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు అనే విధంగా మారిందంటండి. ఇది ఎలా జరుగుతుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తారంట, సర్వసత్యంలోకి నడిపిస్తారంట, లోకమును పాపమును తీర్పును ఒప్పింప చేస్తారంట. ఆయన మనల్ని ఏం చేస్తారంట చూడండి, తండ్రి అయిన దేవుడు మరి నాలుగు వేల సంవత్సరాలు చూస్తే కుమారుడైన యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి ఆయన సిలువ మరణము పొంది మనకు రక్షణ ఇచ్చి ఆరోహణమై వెళ్ళిపోయారు. సరే, ఇవన్నీ అయిపోయినాయి. పరిశుద్ధాత్మ దేవుడు నేను వెళ్ళనిదే మీ యొక్క మీ వద్దకు మరి ఆదరణకర్త రాలేడు, నేను వెళ్ళిన మీకు ప్రయోజనకరమైన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పని కాలాన్ని ముగించుకుని వెళ్ళిపోయాక పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినానాడు మేడగదిలోనికి వచ్చారు. ఆ నూట ఇరవై మందిని కూడా తన ఆత్మతో నింపి మరి దేవుడు ఇచ్చిన ఆ అభిషేకాన్ని బట్టి ఏం చేశారంటే వారు అన్య భాషలతో మాట్లాడసాగిరి. కాబట్టి ఇక్కడ దేవుడు సువార్త అనేది వ్యాప్తం అవ్వాలంటే పరిశుద్ధాత్మ దేవుని వల్లనే జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని మాటలను అంగీకరించాలన్న పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగించాలంటాడు. మనలో దేవుడు తన కార్యం జరిగిస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు పని కాలంలో ఉన్నాం కాబట్టి ఆయన యొక్క ఆధీనంలో మనము ఉన్నట్లుగా మనం చూడగలం. కాబట్టి సర్వసత్యంలో నడిపిస్తారు, అలాగే సంగతులు జ్ఞాపకం చేస్తారు. ఇవన్నీ కూడా ఎవరికి సాదృశ్యం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా కెరహప్పుకు ఎర్రని కొమ్ము అని చెప్పేసి అన్నట్లుగా పేరును మరి ఎర్రని కొమ్ముతో ఎలాగైతే మేకప్ అంటే ఎలాగైతే మరి శరీరానికి అలంకరణ జరుగుతుందో అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆత్మీయ ఆభరణములు ఇచ్చి వరములు ఇచ్చి అలంకరిస్తారని మరి ఈ మూడో కుమార్తెకు ఆ పేరు పెట్టినట్లుగా మనం చూడగలం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు మనం చదువుతాం, ప్రభుని స్తుతిస్తే ధవలవర్ణుడు రత్నవర్ణుడు పదివేల్లో అతి సుందరుడై ఉన్నారు. కాబట్టి అలాంటి వానికి పెండ్లి కుమార్తెగా వధువు సంఘం సిద్ధపడాలంటే మరి ఎంతగా మరి సిద్ధపడాలి చెప్పండి? మరి ప్రార్థనలతో, స్తుతులతో, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన నింపుదలతో, వరములతో, ఫలములతో కలకలలాడుతూ ఉండాలంట. పన్నెండో అధ్యాయం ఐదో వచనం ప్రకటన గ్రంథం చూస్తే మగ శిశువును కనగా ఘట సర్పం మృంగివేయని చూసినప్పుడు పరలోకానికి కొనిపోబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంట, వధువు సంఘాన్ని సిద్ధపరుస్తారు. ఎందుకంటే ఆది కాండం చూడండి ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఇరవై వచనం. ఆది కాండం ఇరవై నాలుగు పద్దెనిమిది
అందుకామె, అయ్యా, త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదికి దించుకొని అతనికి దాహమిచ్చెను.
చాలండి. రెబకా రెబకా ఏం చేసింది? ఫస్ట్ ఎలియాజరుకు త్రాగుమని చెప్పి తన కడవని చేతి మీదకి దించు అతనికి దాహం ఇచ్చింది. అలాగే ఇరవయో వచనం
త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకుని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసెను.
చాలండి. మరి మరలా ఏం చేసిందంట? మొదట ఎలియాజరుకే కాకుండా నేను ఒంటెల మట్టుకు త్రాగుమట్టుకు నేను నీళ్లు చేయబోదునని చెప్పి ఎంత చురుకుగా ఆమె మరి చిన్న చిన్నది రెబకా చిక్కనది చక్కనిది అని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి చిన్నదైన ఆమె ఏం చేసిందంట? ఆ ఒంటెలకు ఎన్ని మరి ఎన్ని గ్యాలన్స్ ఆఫ్ వాటర్ మరి తాగుతాయో వాటి అన్నిటికీ కూడా అవి చాలా నీళ్లు స్టోర్ చేసుకోగలవటండి. ఒంటె చాలా ఇదివరకు మనం ధ్యానించుకున్నాం, ఎన్నో గ్యాలన్స్ ఆఫ్ వాటర్, చాలా డ్రమ్స్ డ్రమ్స్ వాటర్ ఒక్కొక్క ఒంటె తాగుతుంది. అక్కడ ఎన్ని ఒంటెలు ఉన్నాయో మరి మనకు రాయబడలేదు. వాటన్నింటికి కూడా ఏదో ఇది ఇక్కడేమీ కుళాయి లేదు, పైప్ లేదు అనమాట. దిగుడు బావంట, బావి దిగడం మెట్లు ఎక్కడం, మళ్ళీ ఆ బిందె ఆ ఒంటెలకు పోయడం, మళ్ళీ అవి దిగడం, ఇదే పని ఎంత చురుకుగా ఎంత పని చేస్తుందో మరి రెబకా. మరి ఆమె చేసిన పనికి వెంటనే అదే అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి.
ఒంటెలు త్రాగుటైన తరువాత ఆ మనుష్యుడు అర అరతులము ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తులముల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి, నీవు ఎవరి కుమార్తెవు? దయచేసి నాతో చెప్పుము. నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగెను.
చాలండి. కాబట్టి ఇక్కడ ఈమె చేసిన పరిచర్యకు రెబకాకు వెంటనే ఏమొచ్చింది చెప్పండి? ఆ అలంకరణ వచ్చింది అనమాట. అరతులం ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మి. అరతులం అంటే ఎంత? తులం అంటే ఎంత చెప్పండి? పది గ్రాములు అనుకుంటే అరతులం అంటే ఐదు గ్రాములు, ఇంచుమించు అర ఐదు గ్రాముల ముక్కు పుడక. అలాగే ఆమె చేతులకు పది తులాల ఎత్తుగల రెండు బంగారపు కడియాలు. పది తులాలంటే ఎంత చెప్పండి? ఇంచుమించు వంద గ్రాములు చూసుకుంటే
ఎనభై ఎనభై.
ఇంచుమించు చాలా చాలా మరి గాజు బంగారపు కడియాలు చాలా లావు వంటివి అన్నమాట. అంటే ఇక్కడ ఎలియాజరు ఏం చేశాడు? ఆమెను శరీరతగా అలంకరణ కోసం ఆ రెండింటిని ఇచ్చాడు. కానీ దేవుని మనము దేవుని పనిలో మనం ఉండి మనము కనుక చేస్తే తప్పకుండా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏమేమి ఉన్నాడు. అందుకే దైవజనులు దేవదాస్ గారు చెప్పారు, ప్రార్థనా పరులే ప్రవక్తలు అవుతారు, పరిచర్య చేసేవారే ప్రవక్తలు అవుతారు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన పని చేయడం, పరిచర్య పని చేయడం సామాన్యమైన విషయం కాదు. దేవుడు మరి మనల్ని ఏం చేస్తాడు? వెంటనే అలంకరిస్తాడు. ఇక్కడ ఈమె రెబెకానికి మరి వధువుగా తీసుకెళ్ళడానికి ఎలియాజరు నా ప్రయ ప్రయాణాన్ని దేవుడు సఫలపరిచాడని చెప్పి దేవుని స్తుతించాడు. కాబట్టి ఇస్సాకుకు తగిన వధువుగా ఎవరు? రెబెకా అలంకరించబడింది. వెంటనే నీవు వస్తావంటే రెడీ సిద్ధం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ అంచె దినాల్లో మనల్ని అలంకరించబోతున్నాడు. తన ఆత్మనిచ్చి, వరములిచ్చి, ఫలములిచ్చి ప్రతి ఒక్కరికి కూడా తన వరములు పంచిపెట్టి మనల్ని వెంటనే కూడా వధువుగా మధ్యాకాశాన్ని తీసుకుని వెళ్ళే రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఇక్కడ కెరెన్ హప్పుకు అంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా రెడ్ పెయింటింగ్. అలాగే ఇక్కడ రెండో రాజుల గ్రంథం.